అందరికీ నమస్కారాలు. stri purusha vashikaranam, విడిపోయి బాధపడే వాళ్లకు చక్కటి పరిష్కారం, పర్యావరణం, సంవరణం, యాగం, సర్వస్వాధీన మంత్ర శ్లోకం, ఏకదుష్ట వారణం, స్త్రీ పురుషం దాంపత్యం, విడిపోయి బాధపడే వాళ్ళకు చక్కటి పరిష్కారం లభిస్తుంది. ప్రేమికుల భార్యాభర్తల ఏకకలహాలు, ద్రోహాలు, కంఠాలు, వారణాలు, సంహరణం, పద్మకరణం, వారణం, నక్షత్రం, సర్వస్వాధీన మంత్ర శ్లోకం చేయడం జరుగుతుంది. Seven eight nine three one nine four eight six eight నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఉంటే పూర్తిగా చెప్పండి. సహనం ఏక నీలం కంఠం సర్వస్వాధీన మంత్ర శ్లోకం చేయడం జరుగుతుంది. పూర్తి పరిష్కారం, పర్యావరణం, నక్షత్ర వారణం చేయడం జరుగుతుంది. విడిపోయి బాధపడుతూ ఉంటే, ప్రేమికులు భార్యాభర్తలు అక్రమ సంబంధం పెట్టుకొని ఇబ్బంది పడుతూ ఉంటే ఫోన్ చేయండి. శత్రు సమస్య కూడా చేయడం జరుగుతుంది. శత్రు మరణ మూలం దుష్ట ప్రయోగం, వారణం, రక్తాభిషేకం, నీలకంఠం చేయడం జరుగుతుంది. ఫోన్ చేయండి.